భారత్ గత పదేళ్లలో సాధించిన విజయాలు, అభివృద్ధిలో వేగాన్ని చూసి ప్రపంచం ఆశ్చర్యపోతోందని ప్రధాని మోదీ చెప్పారు. ప్రపంచ అభివృద్ధిలో నూతన అధ్యాయాన్ని భారత్ లిఖిస్తోందని పేర్కొన్నారు. రష్యా పర్యటనలో భాగంగా మాస్కోలో ప్రవాస భారతీయులనుద్దేశించి ప్రసంగించిన మోదీ మూడో విడత ప్రభుత్వంలో నిర్దేశించుకున్న లక్ష్యాలను వివరించారు. భారత్ రష్యా స్నేహబంధం కాలాతీతమైందన్న మోదీ పుతిన్ నాయకత్వ పటిమపై ప్రశంసలు కురిపించారు. చర్చలు, దౌత్య మార్గాల ద్వారా యుద్ధానికి ముగింపు పలకాలని రష్యా, ఉక్రెయిన్కు సూచించారు.
రష్యా పర్యటనలో భాగంగా మాస్కోలో ప్రవాస భారతీయులనుద్దేశించి ప్రధాని మోదీ ప్రసంగించారు. వరుసగా మూడోసారి అధికారం చేపట్టిన తర్వాత తొలిసారి రష్యా వెళ్లిన మోదీ గత పదేళ్లలో భారత్ సాధించిన విజయాల్ని అక్కడి భారతీయులకు వివరించారు. భారత్ను ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా నిలబెడతామని చెప్పారు. డిజిటల్ లావాదేవీల్లో ప్రపంచంలోనే భారత్ నంబర్ 1గా ఉందని గుర్తు చేసిన మోదీ స్టార్టప్ల్లోనూ మూడో స్థానానికి చేరినట్లు వివరించారు. భారత్ రికార్డు స్థాయిలో పేటెంట్లను సాధిస్తోందని తెలిపారు. భారత్ ఘనతను ప్రపంచం గుర్తించక తప్పని పరిస్థితి తెచ్చామని ప్రధాని మోదీ పేర్కొన్నారు. దేశంలోని ప్రతి ఒక్కరిలోనూ ఆత్మవిశ్వాసం నింపుతున్నామన్న ఆయన ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య బీమా వ్యవస్థ భారత్లో ఉందని తెలిపారు. సవాళ్లకే సవాలు విసిరే DNA తనలో ఉందన్న మోదీ సమీప భవిష్యత్తులో ప్రపంచ అభివృద్ధిలో భారత్ నూతన అధ్యాయాన్ని లిఖిస్తుందని పేర్కొన్నారు.
PM पद की शपथ ली थी, उसी दिन मैंने एक प्रण किया था कि अपने तीसरे टर्म में मैं 3 गुनी ताकत से काम करूंगा। सरकार के कई लक्ष्यों में भी 3 का अंक छाया हुआ है। सरकार का लक्ष्य है तीसरे टर्म में भारत को दुनिया की तीसरी सबसे बड़ी इकोनॉमी बनाना, तीसरे टर्म में गरीबों के लिए 3 करोड़ घर बनाना, 3 करोड़ लखपति दीदी बनाना। आज का भारत जो लक्ष्य ठान लेता है वो पूरा करके ही रहता है।
ఈ సందర్భంగా రష్యా అధ్యక్షుడు పుతిన్ నాయకత్వంపై మోదీ ప్రశంసలు కురిపించారు. ఉక్రెయిన్పై యుద్ధం చేస్తోన్న పుతిన్ను ప్రపంచ నేతలు విమర్శిస్తోన్న వేళ మోదీ ఆయనకు బాసటగా నిలిచారు. ప్రపంచంలో పలుకుబడి ఆధారిత విధానం నడుస్తోందన్న మోదీ ప్రస్తుతం పరస్పర స్నేహంతో కూడిన విధానం అవసరమని పేర్కొన్నారు. స్నేహబంధాన్ని ఆరాధించే భారత్ ఈ తరహా సంప్రదాయాన్ని బలంగా ప్రపంచానికి తెలియజేస్తోందని వివరించారు.
रूस शब्द सुनते ही हर भारतीय के मन में पहला शब्द आता है भारत के सुख दुख का साथी, भारत का भरोसेमंद दोस्त। हमारे रशियन फ्रेंड्स इसे द्रुजबा कहते हैं और हम हिंदी में इसे दोस्ती कहते हैं। रूस में सर्दी के मौसम में टेम्परेचर कितना ही माइनस में नीचे क्यों न चला जाए, भारत रूस की दोस्ती हमेशा प्लस में रही है, गर्मजोशी भरी रही है। ये रिश्ता म्यूचुअल ट्रस्ट और म्यूचुअल रिस्पेक्ट की मजबूत नींव पर बना है।
రష్యాలోని ప్రవాస భారతీయులకు ఉపయుక్తంగా ఉండేలా అక్కడ కొత్తగా 2 కాన్సులేట్ కార్యాలయాలను ప్రారంభిస్తామని ప్రధాని మోదీ ప్రకటించారు. ఈ సందర్భంగా సంప్రదాయ వస్త్రధారణలో కార్యక్రమానికొచ్చిన రష్యా యువతులతో మోదీ కొద్దిసేపు ముచ్చటించారు.